Hi friends, welcome to my channel Bunny Honey vlog. ఈరోజు స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీ అండి. దానికి కావాల్సిన పదార్థాలు ఇవిగోండి. ఇక్కడ హోల్ గరం మసాలా, వెల్లుల్లి, అల్లం, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అండి. ఇదిగో ముందుగా ఒక బౌల్లో వాష్ చేసిన చికెన్ తీసుకొని అందులో రెండు స్పూన్లు సాల్ట్, ఒక స్పూన్ పసుపు, అదేవిధంగా ఒక రెండు టేబుల్ స్పూన్లమైన కారం తీసుకుంటున్నానండి. చికెన్కి ఈ ఉప్పు, పసుపు, కారం బాగా పట్టే విధంగా కలపాలండి. ఇప్పుడు ఇందులో మనము ఒక రెండు స్పూన్లమైన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇది కూడా బాగా కలిపేసేయాలి. ఇందులోనే ఒక నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసి వేస్తున్నాను. ఇందులో బిర్యానీ ఆకు ఒక నాలుగు టేబుల్ స్పూన్లు పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను. ఇది కూడా బాగా కలిపేసేయాలండి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసేసి బాగా కలిపేసేయాలి. ఆనియన్ కూడా మనము ఫ్రై చేసి పెట్టేసుకుందామండి. ముందుగా వేయించిన ఆనియన్స్ కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు ఏమైనా వేస్తున్నాను. Half spoon kasuri methi, biryani masala and chicken masala కూడా వేసేస్తున్నానండి. మసాలాలన్నీ వేసేసి బాగా కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేస్తున్నానండి. ఇలా మొత్తం కలిపేసి ఒక హాఫ్ అన్ అవరు పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు స్టవ్ అంటించేసి బిర్యానీ కోసము డేష పెట్టేసానండి. ఇందులో ఒక ఐదారు స్పూన్ల మీద ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసిన చికెన్ ఉంది కదండి, అది కూడా ఇలాగా మొత్తం వేసేసాను. ఇది మొత్తము మనము బాగా కలిపేసేయాలండి. ఇదిగోండి, కొంచెము చికెన్ ఉడికే లోపల మనము వేరే స్టవ్ పైన రైస్ కోసం వాటర్ పెట్టేసాను. ఇందులో సరిపడా సాల్ట్ తీసుకుంటున్నానండి. అదేవిధంగా కొత్తిమీర, పుదీనా మరియు రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేస్తున్నాను. మరి ఇందులో మన బిర్యానీ హోల్ గరం మసాలా అండి కొద్ది కొద్దిగా తీసుకున్నాను. ఈ మొత్తము వాటర్ బాయిల్ అవ్వాలండి. ఇందులో కొద్దిగా నిమ్మరసం కూడా వేస్తున్నాను. ఈ వాటర్ మొత్తం మనకు బాయిల్ అయిపోతున్నాయి కదండి. ఇప్పుడు మనము ముందుగా నానబెట్టిన బాస్మతి రైస్ను ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇది మొత్తం మనకు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికే వరకు ఉడకనిద్దామండి. ఇదిగోండి, పక్కన మన చికెన్ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనము ముందుగా ఉడికిస్తున్నటువంటి బిర్యానీ రైస్ ఉంది కదండి, అది ఇప్పుడు ఒక లేయర్గా వేస్తున్నాను.
ఇప్పుడు ఈ రైస్ పైన ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, అవి కూడా ఒక లేయర్గా వేస్తున్నాను. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర మరియు పుదీనా కూడా వేస్తున్నానండి. ఇప్పుడు దీనిపైన మనము ఫుడ్ కలర్ను కొద్దిగా వాటర్లో కలిపి పెట్టేసాను, అది కూడా వేసాను. ఇప్పుడు మళ్ళీ ఇంకో లేయర్గా రైస్ వేస్తున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఒక లేయర్ లాగా వేసేసాక ఇప్పుడు మళ్ళీ ఆనియన్స్ అండ్ కొత్తిమీర పుదీనా వేసానండి. దీనిపైన మళ్ళీ మనము ఫుడ్ కలర్ కొంచెం యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ కూడా వేస్తున్నానండి. ఇప్పుడు దమ్ కోసము ఒక ప్లేట్ మూత వేసేసి దానిపైన హాట్ వాటర్తో ఉన్న డిష్ పెట్టేస్తున్నానండి. ఇదిగోండి, హాఫ్ అన్ అవర్ తర్వాత మన బిర్యానీ రెడీ అయిపోయింది. ఇదిగోండి, మన చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది కదా, సూపర్గా వచ్చిందండి. ఓకేనండి, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.